శుభోదయం. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రోమాపత్రిక 10వ అధ్యాయము 17వ వచనం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును. So faith comes from hearing and hearing through the word of God. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధమైన యేసునికి వందనాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. వినుట వలన విశ్వాసము కలుగును. దేవుని గురించిన మాటలు మనం విన్నప్పుడు విశ్వాసము దేవుని పైన ఏర్పడుతుంది, విశ్వాసము కలుగుతుంది. అది క్రీస్తు గురించినటువంటి మాటల వలన కలుగుతుందని అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి తను రాస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి వాక్యం వినడం ద్వారా విశ్వాసం కలుగుతుంది. విశ్వాసము ద్వారా గొప్ప కార్యాలు మనం చేయగలం. విశ్వాసం కలిగినటువంటి దేవుని భక్తులు ఎందరో విజయ కార్యాలు చూశారు, శూర కార్యాలు జరిగించారు, విశ్వాసం ద్వారా వాగ్దాన ఫలములను పొందుకున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవుని యందు విశ్వాసం కలిగి దేవుడిచ్చే ఆశీర్వాదమును పొందుకొని లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లునట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధమైన యేసునికి స్తోత్రాలు. విశ్వాసం కలిగి నిన్ను వెంబడించు వారుగా మా అందరిని సిద్ధపరచమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడయుండి దీవించునుగాక. ఆమేన్.